ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం సెప్టెంబర్ 6 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనం. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. వ్యాఖ్యానాంశం: నేను మరలా వచ్చెదను. వ్యాఖ్యానాంశం: నేను మరలా వచ్చెదను. వ్యాఖ్యానం: అవును, మనలో ఏ ఒక్కరము ఎన్నటికీ చేయజాలని కార్యమును, అనగా పాపమును పరిహరించు కార్యమును దేవుని సంతృప్తి మేరకు నెరవేర్చిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి ఇంట మనకు స్థలము సిద్ధపరచుటకు వెళ్ళాడు. అయితే ఆయన పాపమును ఎలా పరిష్కరించాడు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు తానే నిత్యమైన విమోచన సంపాదించి తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను అని హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 11, 12 వచనాల్లో రాయబడింది. అయితే ఆయన మనకు స్థలము సిద్ధపరచుటకు మాత్రమే వెళ్ళలేదు. ఆయనతో పాటు మనము కూడా నిత్యము ఉండులాగున ఆయన మన కొరకు సిద్ధపరిచిన స్థలమునకు మనలను తీసుకొని వెళ్ళుటకు మరలా వస్తానని కూడా వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఏమంటే, నేనుండు స్థలములో మీరును ఉండులాగున అని ఎంతో సాధారణమైన మాటలలో ఆయన స్పష్టంగా చెప్పాడు. ఆనాడు మన ప్రభు పలికిన ఈ మాటలు, ఆ తరువాత అపోస్తలుడైన పౌలుతో చెప్పిన మాటలు ఖచ్చితంగా ఒక్కటే కదా. ప్రభువు పౌలుతో చెప్పినట్లు ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము అని తెస్సలోనికలకు రాయబడిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16, 17 వచనాల్లో మనం చదువుతాం. అయితే శుభప్రదమైన ఈ తరుణం ఎప్పుడు సంభవిస్తుంది? వాస్తవానికి ప్రభు మరలా వచ్చి మనలను ఆయన యొద్దకు తీసుకువెళ్ళు సమయమునకు ముందుగా నెరవేరవలసిన ప్రవచనాలేవి బైబిల్లో కనబడవు. కడవరి దినములను గూర్చిన సూచనలను తెలుపబడినవి గాని మనకైతే ఏ విధమైన సూచనలు చెప్పబడలేదు. ఆ సమయమును గూర్చిన సుస్పష్టమైన సూచనలేవి ఇవ్వబడలేదు గాని దేవుని సాధారణ సంకల్పమును గూర్చిన సూచనలు మాత్రం ఇవ్వబడినవి. సంఘమునకు సాక్ష్యమిచ్చే బాధ్యత ఇవ్వబడిందని మనకు బాగుగా తెలుసు.
దీని దృష్ట్యా మనం సంఘం యొక్క నేటి స్థితిని చూచిన ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14 నుంచి 22 వచనాలు ఈ సందర్భంలో చదవండి. ప్రవచనములో చెప్పబడిన దిశగా ఈ లోకము రెట్టింపైన వేగముతో పయనించుటను పరిశీలిస్తే గనక ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును అని హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 37వ వచనంలో రాయబడిన మాటలు మనం గమనిస్తే ఇదిగో మనం ఆ నిర్ణయానికి వస్తాం. కాబట్టి లోకములో జరుగుచున్న వాటిని చూచిగాని, లేక నేడు సంఘం యొక్క దుస్థితిని చూచిగాని, మనం ఎదుర్కొనుచున్న పరిస్థితులను బట్టి గాని నిరుత్సాహపడకూడదు. ఎందుకంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనంలో రాయబడినట్లు మన ప్రభువు సమీపంగా ఉన్నాడు. పైనున్న వాటిని చూచుచూ విశ్వాసముతో సాగిపోదాము. ప్రభువు వచ్చుచున్నాడు. సహోదరుడు అలెగ్జాండర్ లెక్లర్క్. శుభములతో వందనాలు.